హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product mcaffeine brightening sunscreen lotion. ఈ ప్రోడక్ట్కి స్పెషాలిటీస్ చెప్పుకోవాలంటే ఎన్నో ఉన్నాయండి. ఇందులో సన్స్క్రీన్ బెనిఫిట్స్తో పాటు మనకి ఇన్స్టెంట్గా కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. సెవెంటీ టూ అవర్స్ పాటు మాయిశ్చరైజింగ్ బెనిఫిట్స్ను కూడా అందిస్తుంది. ఇంకా ఈ ప్రోడక్ట్ మరో స్పెషాలిటీ అంటే ఇందులో హీరో ఇంగ్రీడియంట్స్ వాడారండి. ఆ ఇంగ్రీడియంట్స్ డీటెయిల్స్లోకి వెళ్తే నియాసినమైడ్ ఉంది. ఇది స్కిన్కి బ్రైట్నెస్ తీసుకొస్తుంది, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి ఈవెన్ స్కిన్ టోన్ ఇస్తుంది. తర్వాత రాస్బెర్రీ ఎక్స్ట్రాక్ట్స్ కూడా వాడారండి. ఇది కూడా మన స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది.
అంది
అంతేకాకుండా ఈ రాస్బెర్రీలో రిచ్గా విటమిన్ సి ఉంటుందండి. విటమిన్ సి బెనిఫిట్స్ అయితే మీరు ఆల్రెడీ చాలా వీడియోస్లో వినే ఉంటారు. యాంటీ ఏజింగ్ ప్రోడక్ట్గా కూడా ఇది పనిచేస్తుంది. తర్వాత ఇందులో కాఫీ ఎక్స్ట్రాక్ట్స్ కూడా వాడారు. ఇది కూడా సైన్ ఆఫ్ ఏజింగ్ని రెడ్యూస్ చేస్తుంది. కోకోవా బటర్ ఉందండి. డీప్గా మన స్కిన్కి కావాల్సిన హైడ్రేషన్ని, నరిష్మెంట్ని అందిస్తుంది. స్కిన్ని స్మూత్గా చేస్తుంది, బ్రైట్గా చేస్తుంది. ఇంకా సన్ స్క్రీన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది. పిఏ త్రీ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. అంటే ఒక ప్లస్ తగ్గింది. ఫోర్ ప్లస్ ఫార్ములా అయితే ఇది కాదు, ప్లస్ తగ్గిందండి.
వన్ కానీ
అంటే యూవీఏ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేయడంలో కొంచెం తక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. అదొక్కటే ఈ ప్రోడక్ట్లో మైనస్ అని చెప్పచ్చండి. ఇన్స్టెంట్ కూలింగ్ ఎఫెక్ట్ని ఇవ్వడంతో పాటు ట్యాన్ని రెడ్యూస్ చేస్తుంది. డార్క్ స్పాట్స్నే కాదండి, హైపర్ పిగ్మెంటేషన్ కూడా రెడ్యూస్ చేస్తుంది. ఇది నాన్ గ్రీజీ ఫార్ములా, చాలా క్విక్గా అంటే టెన్ సెకండ్స్లోనే స్కిన్లోకి అబ్జార్బ్ అవుతుంది.
చ
నాన్ స్టిక్కీ ఫీల్తో ఉంటుంది. సాఫ్ట్గాను స్మూత్గా సప్పుల్గా చేస్తుంది. ఇక ఈ బాడీ లోషన్ రేటింగ్ విషయానికి వస్తే five star sixty one percent ఉందండి. Four star nineteen percent, two star four percent, one star seven percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ రెండు వందల డెబ్బై మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఎనభై ఆరు మంది రాశారు. ఇక ఈ ప్రోడక్ట్ని అమెజాన్లో రెండు వేల ఆరు వందల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఇక ఫ్లిప్కార్ట్లో ఎనిమిది వందల ఇరవై రెండు మంది కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సిక్స్ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ లోషన్స్లో నలభై ఆరో స్థానంలో ఉంది. నెగిటివ్ రివ్యూస్లో మేజర్ నెగిటివ్ రివ్యూస్ అంటే అది స్మెల్ బాగాలేదనే అండి. దాదాపు ఇరవై మంది రాశారు. Not good, not happy, not recommended, waste of money, worst product అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు పదహైదు మంది రాశారు. డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని పదహారు మంది రాశారండి. స్కిన్ ఇష్యూస్ వచ్చిందని, స్కిన్ డార్క్గా చేసిందని ఇద్దరు, ఓవర్ ప్రైస్డ్ ప్రోడక్ట్ అని మరో ఇద్దరు రాశారు. ఇక వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి, కానీ ఎక్కువగా రొటీన్ రివ్యూసే ఉన్నాయి. స్పెషల్గా ఉండేవి చెప్పాలి అంటే perfect combo of sun protection and skin brightness, protects and add glow అని, వర్త్ బయింగ్ ప్రోడక్ట్ అని రాశారు.
అని
ఇక ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే రెండు రూపాయలు తక్కువతో అమెజాన్లో two hundred M L four sixty రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.